Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా మంచి టిప్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామంటే, ఒక గ్లాస్లోకి అయితే నేనైతే నీళ్ళు అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత బెండకాయ ఉంటుంది కదండి, ఆ బెండకాయనైతే మనం ఫోర్ ఫోర్ వచ్చేటట్లు, పూర్తిగా కాదండి, కొంచెం ఓపెన్లో ఉండేటట్లయితే మనం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత గ్లాస్లోకి అయితే పెట్టేసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా గ్లాస్లోకి అయితే పెట్టేసుకోవాలండి. ఇలా మనం దీన్ని ఎలా యూజ్ చేస్తాము అని అంటే, మనకి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా అయితే ఇదైతే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. నైట్ అంతా మనం నానబెట్టేసి మార్నింగ్ పరగడుపునండి ఈ వాటర్ తాగేస్తే రోగ నిరోధక శక్తి అనేది చాలా పెరుగుతుందండి. ఖచ్చితంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి. షుగర్ ఉండే వాళ్ళకు కూడా షుగర్ అయితే కంట్రోల్ అవుతుందండి. షుగర్ పేషెంట్స్కి కూడా ఇదైతే చాలా మంచిదండి. బెండకాయ అయితే తినాల్సిన అవసరం లేదండి. బెండకాయ అనేది పడేసి ఆ వాటర్ అనేది మనం పరగడుపున తాగితే మనకి రోగ నిరోధక శక్తి పెరగడంతో పాటు షుగర్ ఉండే వాళ్ళకు కూడా షుగర్ అనేది కంట్రోల్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఒక పేపర్ నేనైతే రెండు అయితే ఆలకులు ఉంటాయి కదండి, ఆలకులు ఇలాచి అయితే రెండు తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత దాన్ని అయితే దంచుకోవాలండి. దంచుకున్న తర్వాత దాని లోపల పౌడర్ అనేది ఉంటుంది చూడండి, ఆ పౌడర్ అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసరికి నిమ్మకాయ రసం అయితే తీసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నిమ్మకాయ రసం అనేది ఒక బౌల్లోకి అయితే వేసుకున్నానండి. తర్వాత వచ్చేసరికి హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసరికి తేనె ఉంటుంది కదండి, అదైతే తీసుకోవాలండి. ఇది వచ్చేసరికి మనం ఎలా యూస్ చేస్తామంటే మోషన్స్ అండి. మోషన్స్ అనేవి అవుతున్న టైంలో టాబ్లెట్స్ అనేవి తీసుకోలేము అనుకున్న టైంలో వచ్చేసరికి మనం ఒకటి రెండు సార్లు మోషన్స్ అవుతాయండి చూడండి, ఆ టైంలోనే మనం ఈ వాటర్ అనేది తీసుకున్నాము అంటే ఒక స్పూన్ అనేది తాగితే మనకి వెంటనే అయితే కంట్రోల్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి, నిజంగా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. కొంతమంది ఏం టాబ్లెట్స్ వేసుకుంటాంలే అని అనుకుంటారు కదండి, అలాంటప్పుడు ఒక టూ టైమ్స్ అలా అయినా వెంటనే మనం ఇలా చేసామనుకోండి, మనకి మోషన్స్ అనేవి కంట్రోల్ అవుతాయండి. టాబ్లెట్స్తో పని కూడా అవసరం లేదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి ఆవ నూనె అండి. దీంతో అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇది ఏ ఆయుర్వేదం షాప్లో అయినా దొరుకుతుందండి. చూస్తున్నారు కదండి, ఒక బౌల్లో అయితే ఒక మనం కొంచెం ఆవ నూనె అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మనం చేస్తున్నది ఏంటంటే వెల్లుల్లి అండి. వెల్లుల్లి అంటే వెల్లుల్లి వెల్లుల్లి వచ్చేసరికి మనం చితక కొట్టుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా చితక కొట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి వచ్చేసరికి కొంచెం ఆవ నూనె అయితే వేసుకోవాలండి. ఆవ నూనె వేసుకున్న తర్వాత మనం చితక కొట్టిన వెల్లుల్లి ఉంది కదండి, దాన్ని కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పసుపు అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం స్టవ్ మీద అయితే వేడి పెట్టుకోవాలండి. స్టవ్ పై ఉంచి కొంచెం వేడి పెట్టుకున్న తర్వాత కొంచెం వేడి అయితే సరిపోతుందండి. కొంచెం వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం కావాలంటే బాటిల్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి.
ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మోకాళ్ళ నొప్పులకైతే ఇది బెస్ట్ ఐడియానండి. కాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, వాతం నొప్పులు అంటారు కదండి. ఈ చలికాలంలో అయితే ఎక్కువగా నొప్పులుగా అనిపిస్తుంటాయి కదండి. అలాంటప్పుడు అయితే ఈ ఆవ నూనె అనేది చాలా బెస్ట్ ఆప్షన్ అండి. అంతేకాకుండా మనకి సడన్గా అయితే స్వెల్లింగ్ అనేది వస్తుందండి. ఎందుకు వస్తుందో కూడా తెలియదండి. మనకు అలా ఎక్కడైనా స్వెల్లింగ్ వచ్చినా సరే అండి, అనుకోకుండా నొప్పి వచ్చినా సరేనండి, ఏమున్నా సరే అండి, ఇదైతే గోరువెచ్చగా ఉన్నప్పుడైతే మనమైతే దీన్ని అయితే అప్లై చేసి మర్దనా చేసుకున్నామంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. దీన్ని అయితే బాటిల్లో కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు అండి. బాటిల్లో స్టోర్ చేసుకుంటే మాత్రం మళ్ళీ మనం ఎప్పుడైతే యూజ్ చేస్తామో అప్పుడు కొంచెంగా వేడి పెట్టుకొని లైట్ వేడి ఉన్నప్పుడు మనం అప్లై చేసుకున్నామంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. నిమ్మకాయ అనేది మనం పిండేసిన తర్వాత తొక్క అనేది ఉంటుంది కదండి, దాన్ని అయితే పడేయాల్సిన అవసరం లేదండి. దాన్ని వచ్చేసరికి ఆ నిమ్మకాయ తొక్క మీద వచ్చేసరికి బేకింగ్ సోడా అండి. మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి బేకింగ్ సోడా అండి. ఈ బేకింగ్ సోడా అనేది నిమ్మ తొక్క మీద వేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామని అంటే ఫ్రిడ్జ్లో అనేది మనం చాలా ఐటమ్స్ అనేవి పెడుతుంటాం కదండి. అలాంటప్పుడు ఫ్రిడ్జ్ అనేది స్మెల్ వస్తుంది కదండి. ఆ స్మెల్ అనేది ఈ బేకింగ్ సోడా వేసి నిమ్మకాయ పెట్టడం వల్ల ఆ స్మెల్ అంతా వచ్చేసరికి బేకింగ్ సోడా నిమ్మకాయ అనేది పీల్ చేసుకుంటుందండి. మీరు ముందు రోజు పెట్టేసుకుని మరుసటి రోజు తీసారు అని అంటే ఫ్రిడ్జ్లో ఉండే స్మెల్ అంతా పోయి మనకైతే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఈ విధంగా అయితే నిమ్మ తొక్కల్ని మనం పడేయకుండా ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని ఇప్పటివరకు లైక్ చేయండి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇది వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి. చాలా మంచి టిప్స్ ఉన్నాయి కదండి. మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్ నచ్చింది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ విధంగా చిల్లుల జాలి అనేది ఉంటుంది కదండి, దానిలోకి వచ్చేసరికి పేపర్ అనేది వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేది పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే అస్సలు తగ్గేదే లేదన్నట్టు తగ్గనే తగ్గడం లేదండి, అంతంత కాస్ట్ ఉంటున్నాయండి. అందులో ఇప్పుడు వచ్చే ఆనియన్స్ వచ్చేసరికి పచ్చి ఉండడం వల్ల మనకైతే త్వరగా కుళ్ళిపోతున్నాయండి. అలా కుళ్ళిపోకుండా ఉండాలి అని అంటే ఇలా న్యూస్ పేపర్ అనేది వేసుకున్నాము అని అంటే దానిలో ఉండే తడంతా న్యూస్ పేపర్ అనేది తీసుకుంటుంది కాబట్టి ఆనియన్స్ అనేవి చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఆవ నూనె అండి. ఆవ నూనె వచ్చేసరికి హెయిర్ గ్రోత్కి అయితే, జుట్టు పెరుగుదలకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. నేనైతే మేమైతే ఇలానే యూజ్ చేస్తామండి. ఏంటంటే మనము ఫోర్ పార్ట్స్ అయితే త్రీ పార్ట్స్ వచ్చేసరికి ఆవ నూనె అనేది వేస్తానండి. ఒక వన్ పార్ట్ వచ్చేసరికి బాదం నూనె అనేది కలిపేసుకొని రెండు మిక్స్ చేసుకొని నేను హెయిర్కి అయితే పట్టి పట్టించేసుకుంటానండి. నాకైతే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్గా ఉంది అని అనిపించిందండి. ముందు కన్నా చూస్తే ఈ విధంగా ట్రై చేసిన తర్వాత హెయిర్ ఫాల్ అనేది చాలా బెటర్గా అనిపించిందండి. ఇది వచ్చేసరికి బలమైన వాసనని కలిగి ఉంటుందండి. ఇది మీ జుట్టుకైతే చాలా మంచి బెనిఫిట్స్ని అయితే ఇస్తుందండి.
ఇది వేడిని ఉత్పత్తి చేస్తుందండి. తలలో రక్త ప్రసరణ పెంచ పెంచడంలో సహాయపడుతుందండి. కాబట్టి ఇది జుట్టు పెరుగుదలకు ప్రేరేపించడంలో సహాయం చేస్తుందండి. అదనంగా ఇది ఇది జుట్టు సమస్యలకి మనకి జుట్టు సమస్యలు అనేవి రాకుండా ఉంటుందండి. జుట్టును అయితే బలపరుస్తుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మనకి జుట్టుకైతే మెరుగైన పోషణ అయితే ఇస్తుందండి. ఆవు నూనె అనేది చాలా మంచిదండి. నేనైతే ట్రై చేస్తున్నాను, మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. బౌల్ తీసుకున్న తర్వాత దాంట్లోకి వస్తే కొంచెం పౌడర్ అయితే వేసుకున్నానండి. తర్వాత కొంచెం పర్ఫ్యూమ్ అనేది వేసుకున్నానండి. తర్వాత టిష్యూ అనేది పెట్టేసుకొని మనం రబ్బర్ బ్యాండ్ అనేది వేసి కవర్ చేసుకోవాలండి. దానికి వచ్చేసరికి మనం హోల్స్ అనేవి పెట్టుకోవాలండి. ఇది కబోర్డ్స్లో బట్టల దగ్గర అనేది పెట్టాలండి. బట్టల దగ్గర వచ్చేసరికి చిన్న చిన్న పురుగులు, బొద్దింకలు అనేవి పోతుంటాయి కదండి. అలా పోకుండా మనకైతే బట్టలు అనేవి ఎప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందండి. పర్ఫ్యూమ్ అనేది యూజ్ చేసాం కాబట్టి పర్ఫ్యూమ్ అనేది చాలా మంచి స్మెల్ వస్తుంది కదండి. అంతేకాకుండా పౌడర్ అనేది యూజ్ చేసాం కాబట్టి ఆ స్మెల్కి అయితే మన దగ్గర మనకైతే చిన్న చిన్న పురుగులు కానీ బొద్దింకలు అనేవి కానీ రాకుండా ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. మనం ఐస్ క్యూబ్స్ అనేవి పెట్టుకుంటాం కదండి, ఆ ఐస్ క్యూబ్స్ అనేవి తీసుకోవాలండి. ఐస్ క్యూబ్స్ అనేవి తీసుకున్న తర్వాత దీనిలోకి అయితే వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఒక బౌల్లో అయితే మనం ఐస్ క్యూబ్స్ అనేది వేసుకోవాలండి. దానిలో వచ్చేసరికి రోజ్ పెటల్స్ ఉంటాయి కదండి, అవి అయితే వేసుకోవాలండి. ఈ రోజ్ పెటల్స్ని మనం నలిచేసుకున్నాము అని అంటే మన కలర్ అనేది చేంజ్ అవుతుంది చూడండి. అలా వాటర్లో నలిపేసి వాటర్ మొత్తం వాటర్లో అయితే వేసేసుకోవాలండి. నలిపేసిన తర్వాత అది ఎందుకంటే ఫేస్ అనేది మనకు బాగా డల్గా అయిపోతుందండి. కళ్ళ కింద నల్లగా అయిపోతుంది, బాగా నీరసంగా అనిపిస్తుంది, కళ్ళు మొత్తం నీరసంగా ఉంటాయి చూడండి. అన్నప్పుడు మనకైతే ఇది రిలాక్సేషన్ కోసం అయితే ఈ వాటర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ వాటర్లో వచ్చేసరికి మనం ఫేస్ అనేది ముంచితే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మన ఫేస్ అనేది గ్లో అవ్వడమే కాకుండా ఫేస్ అంతా చాలా బాగా రిలాక్స్ అవుతుందండి. కళ్ళ కింద డల్నెస్ అనేది పోయి యాక్టివ్గా అయితే ఉంటామండి. ఫైవ్ మినిట్స్ ఈ విధంగా రెగ్యులర్గా చేసామంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నేనైతే ఈ విధంగా అయితే రోజ్ పెటల్స్ అనేది ఈ విధంగా ఐస్ క్యూబ్స్ ట్రే ఉంటుంది కదండి, ఈ ట్రేలో అనేది వేసేసుకుని నేను డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి. పెట్టేసుకున్న తర్వాత మనకి ఐస్ క్యూబ్స్ అనేవి తయారవుతాయి కదండి. అలా తయారైన తర్వాత ఒక క్లాత్ అనేది ఉంటుంది కదండి, కాటన్ క్లాత్ అనేది తీసుకొని మనం ఒక ఐస్ క్యూబ్ అనేది తీసుకొని ఫేస్ అంతా మనం అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకు ఒక్కొక్కసారి నీరసంగా డల్గా అనిపిస్తుంది కదండి. ఆ టైంలో అయితే మనం ఇలా అప్లై చేసుకున్నామంటే ఫేస్ అంతా చాలా బ్రైట్గా అయితే అయిపోతుందండి. అంతేకాకుండా మనకైతే చాలా మంచి రిలీఫ్గా అయితే అయిపోతుందండి. చాలా బాగుంటుందండి. మనకి మనకి ఎప్పుడైనా నీరసంగా అనిపించినా, మన ఫేస్ అనేది డల్గా అనిపించినా సరేనండి, ఇది యూజ్ చేయడం వల్ల వచ్చేసరికి మన ఫేస్ అనేది బ్రైట్గా అయిపోతుందండి. మనకి కళ్ళ కింద నల్లగా ఉన్నా సరేనండి అదంతా పోతుందండి. కళ్ళ కళ్ళు కళ్ళు కానీ ఫేస్ కానీ చాలా బాగా అయితే తయారవుతుందండి. ఒక డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోకుండా ఒక కాటన్ క్లాత్లో అనేది పెట్టేసుకుని మనం అప్లై చేసుకున్నామంటే మంచి గ్లోగా ఉంటుందండి. ఇది రెగ్యులర్గా చేస్తే మాత్రం మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీ ఫేస్లో అనేది తేడా అనేది మీరే గమనిస్తారండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా మనకి ఎండిపోయిన నిమ్మకాయలు అనేవి ఉంటాయి కదండి. ఎండిపోయిన నిమ్మకాయలైనా సరేనండి, చిన్న చిన్న నిమ్మకాయలైనా సరే అండి, మనకి నిమ్మరసం అనేది తీసినప్పుడు మనకి కొంచెం నిమ్మరసం వస్తుందండి. అలా కాకుండా మనకి నిమ్మరసం అనేది ఎక్కువగా రావాలి అని అంటే గిన ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫస్ట్ నిమ్మరసాన్ని మనం నిమ్మకాయని వచ్చేసరికి అడ్డంగా కట్ చేయకూడదండి. ఈ విధంగా నేను చూపించాను చూడండి. ఈ విధంగా నిలువుగా అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి కూడా కట్ చేయాలండి. ఈ విధంగా మనం ఫోర్ పీసెస్కి అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత పైన వైట్గా లేయర్ అనేది కనిపిస్తాను చూడండి, ఆ లేయర్ని అయితే తీసేసుకోవాలండి. మనము తీసేసుకున్న తర్వాత మనం నిమ్మరసం అనేది పిండితే ఎంత నిమ్మరసం అనేది వస్తుందో చూస్తే మీకే అర్థమవుతుందండి. నేను మీకు ఇప్పుడు పిండి చూపిస్తాను చూడండి. మనం మామూలుగా కట్ చేసి పిండిన దానికన్నా సరే అండి, మనం ఈ విధంగా కట్ చేసుకొని పిండాము అని అంటే నిమ్మరసం చూసారు కదండి, ఒక్క ఒప్ప పిండితేనే మీకు నిమ్మరసం అనేది ఎంత వచ్చిందో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఈ విధంగా ఎండిపోయిన నిమ్మకాయల్లో కూడా మనమైతే నిమ్మరసాన్ని అయితే ఎక్కువగా అయితే తీసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా పిండిన తర్వాత చూస్తే మీకే అర్థమవుతుందండి. ఒక్క నిమ్మకాయతోటి ఎంత నిమ్మరసం అనేది వచ్చిందో చూస్తున్నారు కదండి. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ టిప్స్ అన్నిట్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వచ్చేసరికి నాకు యూట్యూబ్ రికమెండేషన్స్కి వెళ్తుందండి. ఇలా ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఎక్కువ మంది ఈ వీడియో అయితే చూస్తారు కదండి. తప్పకుండా అయితే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. నెయ్యి అనేది ఉంటుంది కదండి. నెయ్యి అనేది మనము యూజ్ చేసే కొద్దీ లాస్ట్ కిందికి వచ్చేసరికి మనకి నెయ్యి అనేది స్మెల్ వస్తుంది కదండి. అలా స్మెల్ రాకుండా నెయ్యి అనేది ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. బెల్లం ఉంటుంది కదండి, ఆ బెల్లం ముక్క అనేది ఒకటైతే వేసుకోవాలండి. కొంచెం అయితే వేసుకొని మనం లోపలికి పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలండి. మనం ఎప్పుడైతే వాడుకుంటామో అని అనుకుంటామో ఆ టైంలో అయితే బెల్లం అనేది తీసేసుకొని మనం కరగబెట్టేసుకొని వాడుకోవచ్చండి. ఇలా చేసాము అంటే ఎన్ని రోజులైనా సరే అండి నెయ్యి అనేది స్మెల్ అనేది రాకుండా మనం త కరి కరబె కరగబెట్టినప్పుడు ఎలా అయితే ఉంటుందో అలానే మంచి స్మెల్తో అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా మనమైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామనంటే ఎన్ని రోజులైనా సరే అండి నెయ్యి అనేది పాడైపోకుండా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మీరు చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసరికి fruitflies అండి. మనకి ఇప్పుడైతే ఎక్కువగా ఉన్నాయండి. చూస్తున్నారు కదండి ఎన్ని ఉన్నాయో. మాకైతే ఇంతకుముందు లేవండి. మేము ఒక త్రీ డేస్ ఊరు వెళ్ళొచ్చామండి. ఊరు వెళ్ళొచ్చేసరికి మాకు మొత్తం అవే అయ్యాయండి. అందుకోసమనే నేను ఈ ఫ్రూట్ ఫ్లైస్కి అయితే ఒక టూ టిప్స్ అయితే ఫాలో అయ్యానండి. ఆ టూ టిప్స్లో ఏది వర్కౌట్ అయింది అనేది నేను మీకు చూపిస్తానండి. నేను లైవ్లో చూపిస్తానండి మీకు. టూ ట్రిప్ టూ ట్రిప్స్లో ఏ టిప్ అనేది మనకి ఆ ఫ్రూట్ ఫ్లైస్ని కంట్రోల్ చేస్తుంది అనేది అయితే నేను చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. దాంట్లోకి వచ్చేసరికి కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి. తర్వాత వచ్చేసరికి షుగర్ అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. మనం ఫ్రూట్స్ అనేవి పెట్టినప్పుడు ఇవి అయితే వచ్చి వాళ్తాయండి. చాలా ఇరిటేటింగ్గా ఉంటుందండి. చిన్న చిన్న పురుగుల మాదిరి, చిన్న చిన్న ఈగల మాదిరి అయితే ఉంటాయండి. నేను మీకు చూపించాను చూడండి, ఆ విధంగా ఉంటాయండి. చాలా ఇబ్బంది పెడతాయండి. మాకైతే చాలా ఎక్కువైపోయాయండి. ఇది చేసిన తర్వాత అయితే మాకైతే అవి అయితే లేవండి. అందుకోసమనే మీకు కూడా ఉపయోగపడుతుంది అని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. తర్వాత వచ్చేసరికి బాగా మగ్గిన అరటిపండు ఉంటుంది కదండి, బాగా మాగింది, అదైతే మనం తినలేం కదండి, ఊరికే పక్కన పడేస్తాం కదండి. అలాంటి మాగిన అరటిపండునైతే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత దాంట్లో అయితే నేనైతే ఈ విధంగా ఫోర్ కట్ చేసుకొని వేసుకున్నానండి. తర్వాత వచ్చేసరికి కొంచెం విమ్ లిక్విడ్ అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత నేనైతే బాగా కలిపేసుకుంటున్నానండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనమైతే దీన్ని అయితే క్లోజ్ చేసుకోవాలండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఒకటి ఏదైనా మందమైంది కవర్ల మాదిరి ఉంటుంది కదండి, ఆ కవర్ తోటి అయితే మనం కవర్ చేసేసుకొని మనము ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ అనేది వేసుకున్న తర్వాత దీనికైతే హోల్స్ అనేది పెట్టుకోవాలండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా హోల్స్ అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా హోల్స్ అనేది పెట్టుకున్న తర్వాత మరి పెద్ద హోల్స్ అయితే వద్దండి, మళ్ళీ అవి బయటకు వచ్చేస్తాయి. ఈ fruitflies అనేవి మనం ఎక్కడైతే ఉన్నాయి అని అనిపిస్తుందో ఆ ప్లేస్లో అయితే పెట్టుకోవాలండి. ఆ ప్లేస్లో పెట్టుకుంటే ఇవైతే లోపలికి వెళ్ళిపోయి మనకి బయటికి అనేవి రావండి. విమ్ లిక్విడ్ అనేది వేసాం కాబట్టి జారిపోయి లోపలే ఉంటాయండి, బయట బయటికి అయితే రావండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా fruitflies అనేవి ఎక్కడ ఉన్నాయో ఆ ప్లేస్లో అయితే మనం పెట్టేసుకోవాలండి. నాకైతే ఇదైతే వర్కౌట్ అవ్వలేదండి. నేను చూపి నేను చేశానండి, కానీ దాంట్లో అయితే ఒక్క ఫ్రూట్ ఫ్లై కూడా లోపల పడలేదండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్ అయితే ట్రై చేస్తున్నాను చూడండి. దీంట్లో అనేది మనకి fruitflies అనేవి దీని లోపలికి వెళ్తాయా వెళ్ళవా అనేది మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి. ఒకటి పెద్దదైతే బో ఒక పెద్ద డబ్బా మాదిరి అయితే తీసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా తీసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఒక్క స్పూన్ అయితే తేనె అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత దానిలో అయితే బాగా అయితే కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత అరటిపండు ఉంటుంది కదండి, ఆ అరటిపండుని అయితే బాగా బాగా మాగిన అరటిపండుని అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా నేను కట్ చేసుకొని అయితే ఒక ఫీర్ ఫోర్ పీసెస్ మాదిరి అయితే కట్ చేసుకొని అయితే వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం దీనిలోకి వచ్చేసరికి మనం ఒక పేపర్ అనేది తీసుకొని ఒక కోన్ షేప్లో అయితే పెట్టేసుకోవాలండి. నేను మీకు చూపిస్తానండి, చూస్తే మీకే అర్థమవుతుందండి. నిజంగా చాలా బాగా అయితే ఇదైతే వర్కౌట్ అయిందండి. ఫస్ట్ది అయితే నాకైతే వర్కౌట్ అవ్వలేదండి, కానీ ఇది మాత్రం చాలా బాగా వర్కౌట్ అయిందండి. fruitflies అనేవి లేకుండా పోయాయండి. తప్పకుండా అయితే ఈ fruitflies తోటి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఒక్కసారి అయితే ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా పేపర్ని అయితే మనం కోన్ షేప్లో అయితే తయారు చేసుకొని పెట్టుకోవాలండి. ఈ ప్లేస్లో మనం లాస్ట్ ఉంది చూడండి, ఆ ప్లేస్లో అయితే మనం ఉంటుంది కదా, టేప్ ఉంటుంది కదండి, దాంట్లో దాంతో అయితే అంటించేసుకోవాలండి. ఇలా అంటించేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే కొంచెం హోల్ అనేది పెట్టుకోవాలండి, ఎక్కువ కాదండి. కొంచెం హోల్ అనేది పెట్టుకున్న తర్వాత మనం వాటర్ అనేది తగలకుండా పెట్టుకోవాలండి. వాటర్ అనేది మనకి ఈ పేపర్కి అయితే అంటుకోకూడదండి. ఈ విధంగా అంటుకోకుండా పెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసరికి మనం ఇలాంటి పెద్దది ప్లాస్టర్ అనేది తీసుకొని మొత్తం చుట్టూ అయితే అంటించేసుకోవాలండి. ఇలా అంటించేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే fruitflies అనేవి ఎక్కువగా ఉన్నాయో అక్కడైతే మనం ఏదైతే పెట్టేసుకోవాలండి. చిన్న చిన్న దోమలండి, మీకు చూపించాను కదండి. ఈ ఈ విధంగా మనకి ఎక్కడైతే ఎక్కువ ఉన్నాయో ఆ ప్లేస్లో అయితే పెట్టుకోవాలండి. ఎక్కువ అయితే మనం సింక్ అనేది ఉంటుంది కదండి, పాత్రలు అనేవి తోముతాం కదండి, ఆ ప్లేస్లో అయితే ఎక్కువగా ఉంటాయి కదండి. ఆ ప్లేస్లో అయితే మనకి ఎక్కడైతే ఎక్కువ ఉన్నాయో ఆ ప్లేస్లో అయితే పెట్టుకోవాలండి. నేను తర్వాత చూపిస్తానండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనకైతే fruitflies అనేవి దీని లోపలికి ఎలా పోయాయో చూసారు కదండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అయిందండి. ఫస్ట్ అయితే నాకైతే వర్కౌట్ అవ్వలేదండి, ఇదైతే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching అండి.